నేను ఈరోజు మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఇటువంటి సంస్థని ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో పెట్టినటువంటి రాష్ట్ర ఉన్నటువంటి ఒక సంస్థని ఏ ఒక్క ప్రభుత్వం వాటిని ఆపలేదు అన్నటువంటి దాన్ని మనం ఖచ్చితంగా ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి నిజంగా ఫార్వర్డ్ చేసినటువంటి షకీల్ షఫీ అన్నగారికి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి గతం ముందు ఆర్డిటి ముందు ఆర్డిటి తర్వాత అని రాబో తరాలు కూడా చెప్పుకునే విధంగా వాళ్ళు వారు ఉన్నటువంటి కేవలం ఒక ఐదు సంవత్సరాల కాలానికి ఇంత పెద్ద నిర్ణయాన్ని వారు తీసుకోగలిగితే, ఇటువంటి సంస్థల్ని వాళ్ళు ఆపగలిగితే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మానవత్వానికి మారుపేరైనటువంటి ఇటువంటి
ఒక మంచి పద్ధతిలో మనం పోదాం, ప్రజా సంఘాలను కూడగట్టుకుందాం, పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ కార్యక్రమం అంతవరకు ఏ రకమైన త్యాగానికి.
సభాధ్యక్షులు, కార్యనిర్వాహకులు షకీల్ షఫీ అన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన దేశం కాదు మన రాష్ట్రం వైపు ముఖ్యంగా ఆయన కార్యకలాపాలు జరిగాయి అనేది గర్వంగా కూడా Saint Vincent de Paul school ప్రతి మనిషి యొక్క బేసిక్ నీడ్స్ ఏవైతే డెప్త్ ఆఫ్ the community ఏదో సినిమాలో చూపించినటువంటి.
సెలవు.
ఆర్డిటి మనల్ని కాపాడుతుందనే ఒక నమ్మకంతో ప్రభుత్వ ఆసుపత్రుల వైపు కొంతమంది పరిగెత్తే, చాలా వరకు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఈ రాష్ట్రాల నుండి అంతా ఆర్డిటి ఆసుపత్రి వైపే పరిగెత్తారు. ఆర్డిటి అనే మహా సంస్థ మనకు నే- దయచేసి మన రాజకీయాలని, మన కులాలని, మన కిందట ఏ విధంగా అయితే ఆర్డిటి మనుగడకి ముప్పు వచ్చే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
అనిల్ గారు ఇంకా ఎక్కువ మాట్లాడతారు. మా రమణ గారు ఎన్నో సంఘ సేవలు అనంతపురం పట్టణంలో చేశారు, అనేక సేవలు చేశారు.
భయంకరమైనటువంటి పరిస్థితి. మహాకూటమి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ జిల్లాని సర్వనాశనం చేయాలనేటువంటి ఉద్దేశంతో నడుస్తున్నటువంటి రాజకీయ ఎత్తుగడ. ఇవాళ రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. చాలా మంది వాళ్ళకి తెలియదు. రెండు సంవత్సరాల నుంచి ఏం చేస్తా ఉన్నారంటే మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు రేపు చేస్తాం రేపు చేస్తామని డ్రామా నడిపించారు. అదేవిధంగా రెండు నెలల కిందట అంతా చేస్తున్నట్లు కేంద్ర హోంశాఖ ఈ జిల్లాలో రెండు నెలల పాటు ఒక టీం వచ్చింది. ఆర్డీటీతో కలిసి అనేక గ్రామాల్లో పర్యటించింది. హోంశాఖ పంపించింది. కులం జరుగుతూ ఉందా, మతం జరుగుతూ ఉందా, ఆర్డీటీ ఏం చేస్తా ఉందని నేను మాట్లాడాను ఆర్డీటీ వాళ్ళతో, వచ్చిన కమిటీ మెంబర్తో కూడా మాట్లాడాము. వాళ్ళు రెండు నెలలు తిరిగి కూడా ఒక్క కుటుంబం కూడా మత మార్పిడి జరిగింది అని కేంద్ర హోంశాఖ గుర్తించలేకపోయింది. అదేవిధంగా ఆర్డిటి హాస్పిటల్ చేశారు. ఎవరైతే
కాదు, రాష్ట్రంలో అనేక సోదరులందరూ కూడా చెప్పారు, అనేక జిల్లాల్లో కూడా వీళ్ళ యొక్క సేవ, సామాజిక బాధ్యత ఆర్డిటి తీసుకున్నటువంటి విషయాలను కూడా వివరించారు. ఆయనకు కులం లేదు, మతం లేదు, ఆయన కేవలం మానవతావాది తప్ప మతతత్వవాది కాదు, కులం గురించి ఆలోచించేటువంటి వ్యక్తి కాదు. కాబట్టి విన్సెంట్ ఫెర్రర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇందులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతపురం ప్రభుత్వ మెడికల్ కళాశాల కావాలంటే కోటి రూపాయలు ఆ రోజు ఆర్డిటి నుంచి ఆ రోజు విరాళం ఇచ్చినటువంటి సందర్భం కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అదేవిధంగా యువగళంలో లోకేష్ బాబు పాదయాత్ర చేసినప్పుడు ఆర్డిటి సంస్థలోకి వెళ్ళి మాట్లాడినటువంటి విషయం కూడా కుమారుని కూడా తెలుసు. అదేవిధంగా ఇప్పుడు జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా లోకేష్ బాబు గారు అమెరికా వేరే ఇతర దేశాల్లో ఉన్నప్పుడు కూడా ఎప్పటికప్పుడు విషయ సేకరణ జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా వివరించడం జరుగుతూ ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంటెలిజెన్స్ కానీ వివిధ రకాలు కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పుడప్పుడు సమాచారం తీసుకుంటా ఉన్నారు. నాకు తెలిసిన వెంటనే నేను ధర్మవరం మంత్రి సత్యకుమార్ గారు కూడా మాట్లాడాను. ఇది సార్ మీరు ఆలోచించండి, నేను ఉపచెప్పండి అంటే లేదు, నేను కేంద్ర మంత్రితో కూడా మాట్లాడానన్నా, నేను చూస్తున్నాను ఇబ్బంది అన్నా. మళ్ళీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ కూడా చెప్పారు. ఇతర ప్రజాప్రతినిధులు, మంత్రులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి సహచరులు ఉన్న అందరూ కూడా చెప్పాను, ఇది ఎవరో కులం కోసం మతం కోసం కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత, అందరూ కూడా పనిచేద్దాం. ఈ ఆర్డిటి సంస్థకు అన్యాయం జరిగితే అది ఆర్డిటి సంస్థకు అన్యాయం కాదు, ప్రజలకి, పేదవాళ్ళకి, హరిజన గిరిజనుల బలహీన వర్గాలకు జరిగేటువంటి అన్యాయంగా ఒక బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్ కరోనాలో, ఈ సోదరుడు చెప్పినట్టు కరోనాలో కులం లేదు, అన్ని కులాలకి అక్కడ సీటు మంచం దొరికితే చాలు అనేటువంటి ఆతురతతో అందరూ కూడా ప్రయత్నం చేశాము. ఆ విధంగా ఎంతోమంది ప్రాణాలు కాపాడినటువంటి సంస్థను మనం ఆదుకోవాలని చెప్పి చెప్పాను. ఈ విధంగా ఆర్డిటి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి ఇదే సందర్భంలో నేను వెంటనే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, అదేవిధంగా సిపిఎం రాంభూపాల్తో కానీ వాళ్ళ రాష్ట్ర నాయకులతో కానీ అందరితో కూడా మాట్లాడాము. సిపిఐ సిపిఎం జాతీయ నాయకులతో కూడా మాట్లాడుతున్నాను. ఈరోజే మాట్లాడి దీన్ని పెద్ద ఎత్తున సామాజిక పరంగా, రాజకీయ పరంగా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత మనమింది. ఎవరో పిటిషన్ పెట్టారు సరే, అతని అభిప్రాయం వ్యక్తిగత అభిప్రాయం అది, కానీ దాన్ని అపోహగానో అను మరో రకంగానో ప్రభుత్వం తీసుకుందని చెప్పి నేను అనుకోవడం లేదు. సర్వసాధారణంగా వెంకయ్యనాయుడు గారు మాజీ రాష్ట్రపతి, ఆయన ట్రస్ట్ కూడా ఈ యొక్క ఎఫ్సిఆర్ఏది మరి దాన్ని నివారించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని మీద కూడా మరి ఏ విధంగా చేయాలనేటువంటిది కూడా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కూడా ప్రయత్నం చేస్తా ఉంది. ఈ విధంగా పరిపరి రకాలుగా వాళ్ళకున్నటువంటి విషయ సేకరణలో లోపం వల్ల ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నానని చెప్పి నా వ్యక్తిగతంగా నా అభిప్రాయంగా భావిస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ ఈరోజు సోదరుడు ఈ విధమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు జిల్లా పరిషత్లో కూడా ప్రజా సంఘాలు, అదేవిధంగా కమ్యూనిస్ట్ సోదరులు కూడా అందరూ కూడా తీసుకున్నారు. ఇక్కడ వైఎస్ఆర్ అన్ని పార్టీలు కూడా వచ్చాయి. ఈ పార్టీలు కులాలకు సంబంధించింది కాదు. అందరం కూడా మనసా వాచకరమైన మనం అన్ని కూడా స్థాయిల్లో కూడా వదిలి ఇది రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి మీరు అందరూ కూడా మరి ఏ విధమైనటువంటి ఉత్సాహంతో ఇది ఆరంభంగానే కాకుండా ప్రజాపరంగా, పోరాటాల పరంగా, శాంతియుతంగా మనం ప్రభుత్వాలకి గుర్తు చేయడానికి, ప్రభుత్వాల్ని బెదిరించడానికో ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క చరిత్రని, ఆయన చేసినటువంటి ఆ సేవల్ని మనం అనునిత్యం ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర కానీ గుర్తు చేస్తూ ఒక సామాజిక మాధ్యమాలే కాకుండా అన్ని రకాలుగా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సోదరుడు చెప్పాడు, అఖిలపక్షం వేసుకోమంటే వేసుకోండి, అఖిలపక్షం కూడా అన్ని పార్టీలు కూడా కలపండి, అందరూ కూడా సామాజిక బాధ్యత ఉంది. ఈ రాజకీయాలు ఇవన్నీ కూడా పదవులు ఇవన్నీ కూడా పక్కన పెడదాం. తప్పకుండా దీని మీద ఉద్యమ పోరాట స్ఫూర్తితో ముందుకు రావాలా. సోదరుడు మరి కొంతమంది కూడా ఈ రోజు ఇప్పుడు కాకుండా మళ్ళీ కూడా కూర్చోండి, సాయంకాలం లోపల నిర్ణయం తీసుకోండి. తర్వాత అందరూ ఆర్థికంగా ఎవరు లేని వాళ్ళు లేరు కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా చేతనైంది ఈ యొక్క ఉద్యమం కోసం సహకరిద్దాం, సేవలు అందిద్దాం. ఎవరు తోచిన రీతిలో వాళ్ళందరూ కూడా అందించవచ్చు. దీంతో పాటుగా రేపు అంటే నాకు తెలిసినటువంటి సమాచారం, ముఖ్యమంత్రి గారు ఈ యొక్క పార్లమెంట్ సభ్యునికి ప్రత్యేకంగా ఈ యొక్క వ్యవహారాన్ని అప్పచెప్పాడు. ఆ పార్లమెంట్ సభ్యుడు ప్రధానమంత్రి కూడా అపాయింట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు కలిసి ఒక బృందంగా వెళ్ళి మే రెండవ తారీఖున అమరావతిలో కాకుండా ఢిల్లీలోనే ప్రత్యేకంగా తీసుకోండి అని చెప్పి పార్టీ పరంగా నాకు ఉన్నటువంటి సమాచారం. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, మనందరూ కూడా ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఇది సఫలీకృతం అవుతాం అనేటువంటి భావన నాలో ఉంది. కాబట్టి ఈ రోజుతో ఈ యొక్క కార్యక్రమానికి మనం ముగింపు కాకుండా ఇది ఆరంభంగా తీసుకొని పలు పలు రకాలుగా పలు పలు విధానాలుగా ఉద్యమిద్దాం. దానికి నా వంతులు కూడా నేను కూడా రేపు ఎల్లుండో మరి అవే ఫౌండేషన్ తరఫున, ఎందుకంటే ఈ యొక్క అవే ఫౌండేషన్ తర్వాత తరఫున ఫెర్రర్ విగ్రహం పెట్టాం. ఒక్క రూపాయి చిల్లికో ఆర్డీటీ కూడా తీసుకోలేదు. ఆర్డీటీ వాళ్ళు వచ్చి మేము ఆ రోజు ఫంక్షన్ డబ్బులు పెడతామంటే మీరు డబ్బులు పెడితే ఈ యొక్క కార్యక్రమం నిజంగా దీని లక్ష్యం నెరవేరదు, ఇది ప్రజల తరఫున అని పెట్టాం. ఆ రోజు ఆ విగ్రహం కూడా presentation to the people of Anantapur district అని ప్రజలకు బహుమతిగా ఆయన విగ్రహాన్ని ఇచ్చాం, ఆయన ఏదో ఇది కాకుండా. సో అలాంటి మౌన వ్యక్తి స్పెయిన్ వాళ్ళు వచ్చినా అక్కడ చూస్తున్నారు, జిల్లా ప్రజలు కానీ హెడ్ క్వార్టర్లో కానీ ఆయన విగ్రహం పెట్టుకున్నారు, ఆయన దేవునిగా చూస్తున్నారు. కాబట్టి మనం ఇంకా నిధులు ఇద్దామనేటువంటి ఆలోచన కూడా వాళ్ళలో రావడానికి, వాళ్ళలో ప్రేరణ కలగడానికి కూడా ఆ యొక్క విగ్రహం కూడా ఉపయోగపడిందనే భావించాం. అందుకని మరి ఈ రోజు కూడా మరి ఈ కార్యక్రమాల్లో పలు రకాల
అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇది ఒక ఆర్డీటీ ఒక్కరిది కాదు, ఒక పార్టీది కాదు, ఒక సంస్థది కాదు, ఒక కుటుంబాన్ని కాదు, అన్ని పార్టీలకు అతీతంగా అనంతపురం పేద ప్రజలది. ముఖ్యంగా ఆర్డిటి అంటేనే పేదలు, పేదలు అంటేనే ఆర్డిటి.
చూపే లోపల వాళ్ళ చేతిలో తీసేస్తారు.
ముఖ్యంగా ఇక్కడ తెలియజేయడం ఏమంటే, ఎవరు కూడా చందాలు ఇచ్చి డబ్బులు ఇచ్చేది, కలెక్షన్లు అనేది అది అవసరం లేదు. ఎంత ఖర్చు వచ్చినా మేము పెట్టుకుంటాను. మీ ఎవరు కూడా మీరు చందాలు ఇచ్చే అట్లా వద్దని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. కార్యసాధన మనకి ఇంపార్టెంట్. కార్య సాధించే దాంట్లో ఉన్నాం. ఫండ్స్ కలెక్షన్స్ అటువంటివి వద్దనుకున్నాము అందరూ కమిటీ వాళ్ళు. అందుకే దయచేసి ఎవరు కూడా అటువంటి చందాలు కానీ ఇటువంటి డొనేషన్స్ కానీ ఈ కార్యక్రమానికి వద్దు. సాధ్యమైనంత వరకు మీరు సోషల్ మీడియాలో వీడియో క్లిప్పింగ్స్ వేయండి, నేను మద్దతు అని చెప్పండి, ఫేస్బుక్లో పెట్టండి, ట్విట్టర్స్లో పెట్టండి. సోషల్ మీడియాలో అందరూ కోరుకుంటున్నారు, ఒక కులస్తులు ఒక మతస్థులు కాదు, ప్రజలు కోరుకుంటున్నారు అని ఒక ప్రజా సంక్షేమం సంబంధించిన సమస్యగా వాళ్ళు భావించి తప్పకుండా మనకందరికీ న్యాయం జరుగుతుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళు మాట్లాడేది ఉంది, టైం లేదు. మచ్చ రామలింగారెడ్డి గారు తీర్మానం అంటే అన్ని ఫైనల్ కాదు కదా.
ట్రస్ట్ వ్యవస్థాపకుడు ఫెర్రర్ గారి యొక్క సేవలు, ఆ కుటుంబం సేవలు, ఈ జిల్లాలో ఆయన ఒక మతాతీత లౌకికవాదిగా, మానవత్వవాదిగా అణగారిన వర్గాల కోసం అనావశ్య జిల్లాలో పనిచేసినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ అన్ని రాజకీయ పక్షాలు, అదేవిధంగా కులాలు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని అన్ని సంఘాలు, ప్రజా సంఘాలుని ఇక్కడ సోదరుడు షకీల్ షఫీ కలపడం, ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో నేను ఈ రెండు మూడు రోజుల తర్వాతలో పార్టీ మంత్రులతోనూ అదేవిధంగా ఇతర ప్రజా రాష్ట్ర రాజకీయ పార్టీ నేతలతోనూ మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేశాం. అందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పైన మరి ఒత్తిడి తీసుకురావాలా, ఏదో సమాచార లోపం వల్ల అక్కడ ఒక అనర్థాలకు దారి తీసే రీతిలోనే నిర్ణయం తీసుకున్నానని చెప్పి వ్యక్తిగతంగా నేను భావించాను. అందుకనే ఈరోజు ఈ అఖిలపక్ష సంఘం కూడా ఏర్పాటు చేసుకొని ఈ సభ్యులు కూడా గవర్నర్ని లేదా కేంద్ర మంత్రులను కూడా కలవడానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలా. రాష్ట్రంలో కూడా అక్కడ కూడా మన సిపిఐ సోదరుడు రామకృష్ణ కూడా ఢిల్లీలో ఉన్నాడు. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఒక పార్లమెంట్ సభ్యులతోనూ మాట్లాడి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మరి ఒక బృందం మీరు పోండి ఢిల్లీలో కలవండి అని కూడా చెప్పాడు. మరి అమరావతి రెండో తారీఖు కలవకపోవచ్చు, కానీ ఎవడైనా కూడా బృందం కూడా ఈ యొక్క మంచి లక్ష్యంతో ఉన్నటువంటి దీనికి పోవాలని ఆలోచించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం రావాలనుకున్నప్పుడు కోటి రూపాయలు ఆర్డిటి ట్రస్ట్ నుంచి ఆ రోజు నేను వేదిక మీద ఉన్నా, ఆ చెక్ ఇచ్చారు. అదేవిధంగా యువగళం పాదయాత్రలు కూడా విన్సెంట్ ఫెర్రర్ గారి యొక్క కార్యాలయానికి, అంటే మంచు ఫెర్రర్తో ఆ రోజు యువగళంలో లోకేష్ బాబు కూడా కలవడం జరిగింది. అంటే ఆ యొక్క కార్యక్రమాలు ఏంటి, అవి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయా, సమా సామాజిక సేవలు ఎంత మాత్రం ముందులో ఉన్నాయనేటువంటి భావన, మరి ఆ యొక్క విషయ అవగాహన ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కుమారుడు లోకేష్ బాబు మరి కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడతాడని కూడా అనుకుంటున్నాం. ఇది ఎవ్వరికి కూడా ఆయన మీద కానీ ట్రస్ట్ మీద కానీ ఏ పార్టీకి కానీ ఏ ప్రభుత్వానికి కానీ వ్యతిరేక భావం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వాలైనా ఎప్పుడైనా లేదా గతంలో పార్టీలైనా కూడా అందరూ కూడా ఈ యొక్క ఆర్డిటి యొక్క లక్ష్యం, వాళ్ళ సేవాభావం నిరంతరం మా అందరి చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉంది. అందరూ కూడా చూ స్వయంగా చూసినది కరోనాలో కానీ బత్తలపల్లి హాస్పిటల్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారితో నేను మాట్లాడాను. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ కూడా చెప్పాను, మీరంతా చెప్పండి అని. అందరూ కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల నుంచి కూడా ఉద్యమం రావాలా. ఈరోజు అన్ని రకాలుగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో కూడా ఒక నిర్ణయం తీసుకొని జిల్లా వ్యాప్తంగా దీన్ని ఆ దశల వారీగా ఒత్తిడి ఏ విధంగా తీసుకురావాలనేటువంటి భావనతోనే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగానే పార్టిసిపేట్ చేయని ఎనీహౌ మేమందరం కూడా దీన్ని కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
పార్టీలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని సంఘాలు, అన్ని professionals, retired professionals, students, N G Os అందరూ కూడా ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఈరోజు సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. ఈ కార్యక్రమం జయప్రదం కావాల్సిందిగా ఇటు సిపిఐఎం పార్టీ రామ్ గో గోపాల్ గారి కృషి కానివ్వండి, మేయర్ గారి కృషి కానివ్వండి, మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి కృషి కానివ్వండి, కార్పొరేటర్ల కృషి, అందరి కృషి, డిప్యూటీ మేయర్ కోకటం విజయభాస్కర్ రెడ్డి గారి కృషి, అందరూ కలిసికట్టుగా ముందుకు వస్తున్నారు. అదే శుభ సూచకం. తప్పకుండా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క సేవ్ ఆర్డిటి అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనిని పాజిటివ్ ఏదైతే నెగిటివ్ వేవ్స్ ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్కు ఈ యొక్క ఆర్డిటి పైన తప్పకుండా దానిని పాజిటివ్ మోడ్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసి ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, మా నాయకుడు లోకేష్ గారి కూడా విన్నవించి దీనికి ఈ యొక్క సేవ్ ఆర్డిటిని కాపాడతాం. నిన్న వెంకటరామరెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, ఆయనకు కూడా ధన్యవాదాలు. అలాగే అనిల్ గారు చెప్పారు, ఈ ప్రత్యేక సమావేశంలో చెప్పారు. ఇట్లా అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆర్డిటికి సేవ్ ఆర్డిటి అన్న వారి ప్రతి ఒక్కరిన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఎప్పుడు ముందుంటానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కార్యాచరణ ఈరోజు సాయంత్రం కానీ రేపు పది గంటలు పదకొండు గంటలకు రాంభూపాల్ చౌదరి గారు టైం ఇచ్చారు. సో కార్యాచరణ ఏమో ఏ రకంగా ఉంటుంది అనేది రేపు పదకొండు గంటలకు ప్ర ప్రకటన పత్రికా ప్రకటన ద్వారా మాలో ఎవరో ఒకరు పత్రికా ప్రకటన రిలీజ్ చేస్తారు.
ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పార్టీలకి అతీతంగా ఇంటలెక్చువల్స్ కానివ్వండి, మౌలానాలు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరి నోటి నుంచి కూడా ఏ విధంగా అయితే సేవ్ ఆర్డిటి సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం చేస్తే అన్నీ కూడా మనం కాపాడుకోవాలి. జిల్లాలో అనేక విధంగా ఎడ్యుకేషన్ కానివ్వండి, వైద్యం కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, మహిళలకు సాధికారత సాధికారత కానివ్వండి, అనేక విధాలుగా ఈరోజు ఆర్డిటి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ పేదల పేద ప్రజల వాళ్ళకి ఏ విధంగా ఏ విధంగా అభిన ఏ విధంగా వాళ్ళకి తోడుగా ఉంటుందో అవన్నీ కూడా మనం కాపాడుకోవాలి. రాబోయే రోజుల్లో ఈ ఆర్డిటి లేకపోతే మేము పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతామనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిర్వహించడం జరిగింది. ఎఫ్సిఆర్ ఏ విధంగా అయితే ఇది ఆపేసినారో అది మరీ రెన్యువల్ చేయాలా ఇప్పుడే చెప్పడం జరిగింది.
ఇది కేవలం ఇది చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. నిన్నటి రోజున మన అనంత వెంకటరామిరెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రధానమంత్రి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిస్కషన్ చేయడం జరిగింది.
రైట్ సైడ్ డౌన్ చేయండి, రైట్ సైడ్.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరంతకు వారు వారంతకు వారు ఖచ్చితంగా ప్రయత్నిస్తే దీన్ని మనం కాపాడగలుగుతాం తెలియజేసుకుంటూ, ఆర్డిటి అంటేనే పేదలు, పేదలు అంటేనే ఆర్డిటి. ఇది కేవలం మన అనంతపురం జిల్లా మనకే మనకే కాదు, మన మనకి కాదు, మన జిల్లా వాళ్ళకి కాదు, మన రాబోయే తరానికి కూడా మనం కోల్పోతాం ఆర్డిటి లేకపోతే. దానికోసం మనం అందరం కూడా ఆర్డిటికి కాపాడుకోవాలని తెలియజేసుకుంటాం.
పనిచేస్తున్నటువంటి ఆర్డిటి సేవలు ఆగిపోవడం అనేది జిల్లాకు, జిల్లాలో ఉండే అత్యధిక మంది పేదలకు, దిగువ మధ్య తరగతి వాళ్ళకు తీవ్రమైన శాపంగా మారుతుంది. ఈరోజు సర్వతోముఖాభివృద్ధి, ఒక మనిషిని సర్వతోముఖాభివృద్ధి సాధించడంలో.